రైట్ వెళ్ళొచ్చండి అంతే. ఇప్పుడు మీకు డబల్ రోడ్ అని చెప్పాను కదా, డబల్ రోడ్లో ఎంత లెఫ్ట్ స్లో బ్రేక్ చూసుకున్న ఆటో వస్తుంది.
హ్మ్. హ్మ్.
డబల్ రోడ్లో ఓకే పర్లేదు వెళ్ళొచ్చు, ఎంత లెఫ్ట్ ఉంటే అంత మంచిది అన్నమాట.
హ్మ్.
ఓకే ఓకే హార్న్ హార్న్ కట్టుకుని వెళ్ళొచ్చు.
ఓకే.
క్లచ్ నొక్కి రెండు గేర్, రెండు గేర్ అనేది లెఫ్ట్ కన్నా ఆ వైపు ఉంటుంది చూసుకోండి.
హ్మ్.
ఓకే రిలీజ్ కొట్టచ్చు హార్న్. ఓకే మనం వైట్ బార్డర్ని టచ్ అవ్వకూడదు, ఆ బార్డరే మనకి సెంటర్ బార్డర్ అన్నమాట, దాన్ని టచ్ అవ్వకూడదు.
హ్మ్.
ఇటు బార్డర్కి ఎంత లెఫ్ట్ ఉంటే అంత మంచిది. ఓకే చూసుకోండి. ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. అదే డౌన్ వస్తుంది కదా, ఆ డౌన్ జస్ట్ అలా బ్రేక్ ఇచ్చేయండి.
హ్మ్.
ఓకే డౌ డౌన్ అవగానే మనకి డివైడర్ ఎండ్ అవుతుంది, కానీ మనం ఇప్పుడు రైట్కి వచ్చేయాలి. చూసుకోండి ఈ గోయిని సెంటర్ చేయండి, కారు మధ్య చేయండి.
ఓకే.
ఓకే ఓకే వెళ్ళొచ్చు. రైట్ కొంచెం లెఫ్ట్ ఓకే చూసుకోండి.
హ్మ్.
ఓకే వెళ్ళొచ్చు. రైట్ చూసుకోండి.
హ్మ్.
ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ ఓకే స్పీడ్ బ్రేకర్ స్లో కొంచెం బ్రేక్ ఇచ్చేయండి.
హ్మ్.
Okay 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 right వెళ్ళొచ్చు. రైట్ ఎక్కడ రైట్ అంతే. ఓకే వెళ్ళిపోవచ్చండి అంతే. మెయిన్ ఒకటి మనం డ్రైవ్ చేసేటప్పుడు ఫోకస్ అంతా ఫ్రంట్ ఉండాలి.
హ్మ్.
అన్ఎక్స్పెక్టెడ్ కదా, రోడ్ రోడ్ అంతా స్కాన్ చేసుకోవాలి, ఎటు నుంచి ఏమొస్తుంది అనేది కొంచెం మనం క్లారిటీ ఉంటే మన డ్రైవింగ్లో ఎక్కడైనా సరే ఏ సిటీ అయినా సరే మనం దాన్ని డీల్ చేయగలం, సెంటర్లో తోలగలం, భయం కంగారు లేకుండా.
హ్మ్. హ్మ్.
ఓకే వెళ్ళిపోవచ్చండి. రైట్ రైట్ కొంచెం బ్రేక్ ఇచ్చేస్తాం. డివైడర్ పక్కనే ఉంది.
హ్మ్.
ఓకే రైట్ వెళ్ళొచ్చు. రైట్ ఎక్సెట్రా అంతే అంతే. రైట్ వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ స్లో కొంచెం బ్రేక్ ఇచ్చేయండి, వాడు వెళ్ళిపోతాడు. ఓకే స్లో స్లో కొంచెం లెఫ్ట్. ఓకే రైట్ రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ ఓకే రైట్ రైట్ కొంచెం బ్రేక్ అంతే వెళ్ళిపోవచ్చు. రైట్ ఓకే ఓకే అండి. క్లచ్ ఆఫ్ అనేది మీకు అర్థమైంది కదా, దానికి ఎంత అవ్వాలి ఫస్ట్ గేర్లో స్టార్టింగ్ గేర్లో అన్నప్పుడు హాఫ్ క్లచ్ లేపాలి.
హ్మ్. హ్మ్.
హాఫ్ క్లచ్ లేపి కొంచెం ఎక్సెట్రా అనేది కొద్దిగా రేజ్ ఇస్తే అందిస్తే మనకి ఇంజిన్ అనేది ఆగదన్నమాట.
హ్మ్. హ్మ్.
ఓకే కొంచెం చూసుకోండి. రైట్ ఎదర నాలుగు రోడ్ల సెంటర్ తెలుసు కదా ఇక్కడ చూసుకోండి. ట్రాఫిక్ అనేది ఎక్కువ ఉంటుంది. స్లో. ఓకే ఓకే, బ్రేక్ కాల్ తీసేయండి. క్లచ్ కూడా నిదానంగా లేపండి, స్లోగా నిదానంగా. Okay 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 horn కొట్టండి. ఓకే, వెళ్ళిపోవచ్చు. కొంచెం లెఫ్ట్, అంతే. ఓకే రైట్, వెళ్ళొచ్చు, వెళ్ళిపోవచ్చు. రైట్, డివైడర్ పక్కనే ఉండండి. ఓకే రైట్, అంతే, సరిపోద్ది, వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు. రైట్, వచ్చేట ఉండకూడదు. Okay okay slow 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 slow. Okay right right, వెళ్ళిపోవచ్చండి అంతే. రైట్, కొంచెం లెఫ్ట్గా ఉండండి. హార్న్ హార్న్ స్లో చూసుకోండి. చూసారు ఎలా తిరుగుతున్నారు, వాళ్ళనే మనం చూసుకోవాలి. వెళ్ళిపోవచ్చు. రైట్, వెళ్ళిపోండి. రైట్, ఓకే రైట్, హార్న్, వెళ్ళిపోవచ్చు. రైట్ రైట్, కొంచెం రైట్గా ఉండండి. ఓకే వెళ్ళొచ్చు. రైట్, వెళ్ళిపోవచ్చు. ఓకే రైట్, ఓకే కొంచెం gap. Okay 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 కొంచెం వెళ్ళిపోవచ్చు. రైట్, వెళ్ళిపోవచ్చు. అదే మీరు అమెరికా వెళ్ళిన డ్రైవింగ్ అనేది స్టీరింగ్ మారుతుంది.
హ్మ్.
ఇప్పుడు రైట్ ఉంది కదా, లెఫ్ట్ వస్తుంది, అంతే తేడా అంతే.
హ్మ్.
అంటే మీకు అది రెండు మూడు రోజులు కొద్దిగా లెఫ్ట్ డ్రైవింగ్ కదా కొంచెం తేడా ఉంటుంది.
హ్మ్.
తర్వాత నాలుగు రోజు మీరు చేసే డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే స్టీరింగ్ మారు తప్ప డ్రైవింగ్ మొత్తం ఒకటే.
బాయ్.
ఓకే ఓకే అండి. మార్కింగ్ చేస్తారు కదా, అంటే సీటే తేడా ఉంటుంది.
హ్మ్.
ఓకే కొంచెం సెకండ్ క్లచ్ నొక్కి సెకండ్ గేర్. ఓకే ఓకే రైట్, కొంచెం లెఫ్ట్ ఉండండి. ఇంకో విషయం ఏంటంటే మీకు దానికి గేర్ సిస్టమ్ ఉండదు.
హ్మ్. ఆ!
గేర్ సిస్టమ్ ఉండదు, ఆటోమేటిక్ కాబట్టి మనకి యాక్సిలేటర్ యాక్సిలేటర్ బ్రేకే.
హ్మ్.
ఓకే మీరు ఇక్కడ త్రీ పెడల్స్ మీరు అంటే మెయింటైన్ చేశారు కదా, ఆడికి వెళ్ళిన తర్వాత రెండు పెడల్లో ఉంటాయి.
హ్మ్. హ్మ్. అదే.
అంటే రెండు రెండు మూడు పెడల్స్తో మీరు ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకున్నారు కదా.
హ్మ్.
ఇప్పుడు లెఫ్ట్ కాలు అక్కడ ఏం చేయాలో తెలియక రైట్ కాలుతో వాడుతుంటారు కదా, జస్ట్ అలా పెట్టేసుకుంటారు సపోర్ట్గా.
అదే. అదే. ఆ!
ఇది అప్పుడు అలవాటు అవుతూ ఉంటుంది. ఇది ఇది దీన్ని కూడా వాడాం కదా, ఏం చేయాలి ఏం చేయాలి, ఒక ఒక రోజు వరకు అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
ఓకే.
ఇబ్బంది ఏం లేదండి. ఓకే హార్న్ కొట్టండి. ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్, ఓకే ఈ పక్క వచ్చాను. ఓకే రైట్, వెళ్ళిపోవచ్చండి. రైట్, వెళ్ళిపోవచ్చండి.
సిగ్నల్ వేసుకోండి. ఓకే, లెఫ్ట్కి వచ్చి స్లో, క్లచ్ డౌన్ చేసుకోండి. ఓకే, బాగా లెఫ్ట్కి వచ్చండి. Okay, stop.